అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలోని ఆరవ పాశురం. ఇక ఇక్కడ నుండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపికని నిద్రలేపుతున్నారు. ఓ చిన్నదాన, పక్షులు అరుస్తున్నాయి. గరుడు వాహనంగా కలిగిన ఆ సర్వేశ్వరుని కోవెలలో తెల్లని శంఖములు ఊదుతున్నారు. ఆ ధ్వని వినలేదా? పూతన యొక్క పాలను త్రాగి ఆమెను సంహరించినవాడు, బండి రూపంలో వచ్చిన రాక్షసుణ్ణి కాలితో తన్ని సంహరించినవాడు, సముద్రములో శేషశయ్యపై యోగనిద్రలో ఉన్నవాడును అయిన జగత్తులన్నింటికీ కారణమైన సర్వేశ్వరుని మనస్సులో ధ్యానిస్తూ మెల్లగా లేస్తున్నారు యోగులు మునులు హరి హరి అంటూ. ఆ గొప్ప ధ్వని మా మనస్సులలో ప్రవేశించి మమ్మల్ని నిద్రలేపింది. కావున నీవు కూడా నిద్రలేచి రావమ్మా. ఆండాళ్ తిరుగలే శరణం.
శౌరికథా సుధారసమును చవియరుంగని సాధ్వీలెమ్మో. శౌరికథా సుధారసమును చవియరుంగని సాధ్వీలెమ్మో. సారెకు పక్షులు మేతకై సాగువారే అరచుచు అవిగో శౌరికథ సుధారసమును చవియరుంగని సాధ్వీలెమ్మో. శ్రీరమణి మనోవిహారుని చెంత చేరి మేలు కొలుపగా తీరుగనూదునట్టి శంఖ ద్వారమదిగో వినలేదా. శౌరికథ సుధారసమును చవియరుంగని సాధ్వీలెమ్మో. పూతన విషమును ద్రావి పొరపున రాక్షసవీష్టము పాతకం బగు బండి చక్రము పాదములను కథాపోతన్నిన రీతి క్షీర జలధిని శేషుని పైన పవ్వళించిన జగతి నాధుని కీర్తనమ్ము సేయగ అరుగుదెంచు యోగులరుగో శౌరికథ సుధారసమును చవియరుంగని సాధ్వీలెమ్మో.
పరమరుషులు భక్తి మీరగ స్మరణ చేసేడి నామమదిగో సరుగము మదిలోన జొచ్చియు చల్లవరచి లేపేనమ్మ. సరసిజాక్షి నిద్దుర మేల్కొని సత్వరంబుగను చనుదెంచి గురుతర వ్రతంబు వనరింపగ కూడగ నేను ప్రార్థించదము శౌరికద సూదారసమును చవియరుంగని సాధ్వీలమ్మ.